నాన్నా,
ఎవరు రాజా అర్ధరాత్రప్పుడు?
గీత
ఇంకా నిద్రపోలేదా?
నిద్ర పట్టడం లేదు నాన్న.
ఏరా?
పిచ్చి పిచ్చి కళ్ళన్నీ వస్తున్నాయి, చచ్చిపోయినట్టుగా కళ్ళు వస్తున్నాయి. నాన్నా, నేనెందుకు చావాలి నాన్నా? నేనేం తప్పు చేశాను నాన్నా? చెప్పండి నాన్నా. నాన్నా, నేను చావకూడదు నాన్నా, ప్లీజ్. నేను సంతోషంగా ఉండాలి, ఇంకా కొంతకాలం బతకాలి నాన్నా. నువ్వు నా తండ్రివే కదా, ప్లీజ్ ఏదైనా చేయండి నాన్న, ప్లీజ్.
గీత, గీత,
భయపడ్డావా? చచ్చిపోతానేమోనని భయపడ్డావా? ఏ భయపడ్డావు, ఒప్పుకో ఒప్పుకో.
ఏయ్
ఏ ఏ నువ్వు నన్ను తోస్తావు? నువ్వు భయపడిపోయి
ఆటలాడుతున్నావా?
భయపడిపోయావు నిన్ను
ఏయ్ ఏయ్.
భయపడిపోయావు భయపడిపోయావు.
రక్షణందుకున్న వారి పేర్లు పిలుచుచుండగా నేను కూడా చేరియుందును.
ఏ ఎందుకు చావాలి? పుట్టాక చచ్చే తీరాలా? నాకు చావు వద్దు, నేను నీతోనే ఉండాలి. నీతోనే ఉంటే నాకేమీ కాదు కదూ. నేను నిన్నిలాగే గట్టిగా కౌగిలించుకుని ఉంటే చావు కూడా నన్ను నీ దగ్గర నుంచి వేరు చేయలేదు కదూ. నువ్వు నన్ను నీతోనే ఉండనిస్తావు కదూ. నువ్వు నన్ను కాపాడతావు కదూ. నువ్వు నన్ను చావనివ్వవు కదూ. నువ్వు నన్ను చావనివ్వవు కదూ.
మా
నేను ఉండలేకపోయాను. నేను ఇక్కడ ఒంటరిగా విడిచి నేను అక్కడ ఉండలేకపోయాను. నీకెలా ఉందో ఏమిటో తెలియక నేను ప్రాణంతో ఉండలేకపోయాను. నేను ఇక్కడ ఒంటరిగా ఉండనిస్తాను, ఏ ఇబ్బంది పెట్టనని ప్రమాణం చేశాను. అయినా ఉండలేకపోయాను. నువ్వు కోప్పడు, తిట్టు, ఏమైనా చెయ్యి, కానీ నేను ఇక్కడికి రాకుండా ఉండలేకపోయాను రా.
మా నిన్ను చూస్తుంటే ఎంత సంతోషంగా ఉందో తెలుసా?
అయ్యో ప్రకాష్, ఏమిట్రా అది? వదలరా ప్రకాష్, ప్రకాష్ వదలరా.
మా హలో
ఏమిటి పొద్దుటి నుంచి ఎదురు చూస్తున్నాను, ఫోనే లేదు. ఒళ్ళెలా ఉంది?
మా, నీకే ఫోన్.
నాకా? ఊరికే ప్రేమిస్తే మాత్రం సరిపోతుందా? మిగతా విషయాలన్నీ ఎవరు చూస్తారు?
హలో, ఏ నంబర్ కావాలి మీకు?
నీ నెంబరే. గొంతు మార్చి మాట్లాడితే నేను మోసపోతాననుకున్నావా? మర్యాదగా వెంటనే వచ్చి నన్ను గట్టిగా కౌగులించుకో.
ఎవరు కావాలి మీకు?
ఏ, ఊరికే ఆడగొంతుతో మాట్లాడుకో. నేను కష్టపడి మా నాన్నమ్మను బజారుకు పంపించాను తెలుసా? మాట్లాడకుండా వెంటనే వచ్చి నన్ను ముద్దెట్టుకో.
మీరు తప్పుగా ఎవరితోనో.
నోరు మూసుకో, వచ్చి ముద్దెట్టుకో.
మీరు
ప్రకాష్ ముద్దు ముద్దు.
నేను ప్రకాష్ అమ్మను మాట్లాడుతున్నాను.
నాన్నగారు క్లినిక్లో ఉన్నారు.
నేను నిన్ను చూడాలి.
నన్నా?
నిన్న ఫోన్లో వెంటనే వచ్చి ముద్దిమున్నావుగా, నేనే.
ప్రకాష్ అమ్మగారా? లోపలికి రండి. అలా లోపలికి తీసుకెళ్ళు, ఇప్పుడే వచ్చేస్తానండి.
మీరు ప్రకాష్ అమ్మగారా? నాకు ప్రకాష్ అంటే చాలా ఇష్టం. కాఫీ తాగుతారా?
వద్దమ్మా.
నేను బాగా కలుపుతాను. నాన్నగారికి రోజే నేనే కల్పిస్తాను.
మీరని తెలియక నిన్న ఫోన్లో ఏదేదో వాగాను, సారీ.
చాలా రోజుల తర్వాత ప్రకాష్ నవ్వుతూ ఉండటం నిన్ననే చూశాను. మళ్ళీ ఇదివరకటి మా ప్రకాష్ని చూస్తున్నట్లు అనిపించింది. ప్రకాష్ నీకు నచ్చాడా? వాడి పరిస్థితి తెలిసి నువ్వు వాడితో ఎలా ఇంత చనువుగా ఉండగలుగుతున్నావు?
ఏ, ఆయనకేమిటి?
వాడి బాధను మర్చిపోయి నేనే మామూలుగా ఉండలేకపోతున్నాను.
ఏమిటా బాధ?
నువ్వు డాక్టర్ కూతురివి, అందుకే వాడు బాధ గురించి నీకు లెక్కలేదు.
ప్రకాష్కి బాధ?
ఈరోజు ప్రొద్దున మీ నాన్నగారిని కలిశాను. ట్రీట్మెంట్కి రెస్పాండ్ అయ్యాడు, కానీ ఫైనల్ స్టేజ్ అని కన్ఫర్మ్ చేశారు. ప్రకాష్ ఎంతో కాలం బతకడని తెలిసి కూడా వాడితో ఇంత ప్రేమగా నువ్వెలా ఉండగలుగుతున్నావు? వాడిని తిరిగి ఇంత సంతోషంగా నువ్వెలా మార్చగలిగావు? ఈ ఊరికి బయలుదేరే ముందు చాలా భయపడుతూ వచ్చాను, కానీ ఈరోజు కొంచెం ప్రశాంతంగా వెళ్తున్నాను.